madiga అనే పదానికి చాలా అర్థం ఉంది, చాలా గొప్ప తత్వం ఉంది. ఆదిలో అన్నలు వీళ్ళు, భారత సమాజంలో పెద్దన్నలు వీళ్ళు madiga community. ఎందుకంటే ఆదిలో ఈ దేశాన్ని పరిపాలించిన జాంబవంతు వారసులు వీళ్ళు. పాప వాళ్ళందరికీ తెలియదు ఇది. మాతంగి మహర్షి మనవలు, అరుంధతి సుతులు, మాతంగి మహర్షి బిడ్డవులు అరుంధతి.
అంటే ఇప్పుడు నిజాం రాకన్నా ముందా?
ఎక్కడ చరిత్రలో పూర్వం ఋషులు ఉండే కదా, ఋషుల కాలంలో మాతంగి మహర్షి అసలు పోయిన ఒక ఋషి, ఆయన ఋషి. అలాంటి మాతంగి మహర్షి మనవలు, అరుంధతి సుతులు, ఆది జాంబోని వారసులు, ఈ గడ్డని జంబూద్వీపాన్ని పరిపాలించిన మొదట రాజులు హిందూ ప్రజలకి వీళ్ళు పెద్దన్నలు.
అంటే భారతదేశం మొత్తాన్ని జంబూ ద్వీపంగా.
జంబూద్వీపం అంటే జంబూ ఊసే భరత వండే భరత కంటే అంటే భారతదేశం ఒకటే కాదు, అటు చైనాలో కొంత భాగం, ఇటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాను, ఇవన్నీ దేశాల్లో ఒక జంబూద్వీపం అనేది. ఇప్పుడు టెక్టానిక్ అంటే ప్లేట్ టెక్టానిక్ తీరులో జంబూద్వీపం ఒకటి ఏర్పడదు అన్నాడు. ఆ తర్వాత విడిపోయినాయి ఈ ఖండాలు మొత్తం విడిపోయిన కాలంలో ఫస్ట్ జంబూద్వీపం ఉండే, దీన్ని పరిపాలించుడు జాంబవంతుడు వారసులు రామాయణ కాలంలో ఉంటాడు, ఆయన చిరంజీవి. ఆ జాంబవంతుని వారసులు వీళ్ళు, భారత జాతులు, హిందూ సమాజంలో భారత ప్రజలు వీళ్ళు పెద్దనలు. తర్వాత వీళ్ళంతా చరిత్ర ఉన్నది. మళ్ళీ వీళ్ళు ఎంతోమంది మన
మరి ఇంత చరిత్ర ఉందంటారు కదా, మరి రాజ్యాధికారం కోసమే కొట్లాడకుండా వర్గీకరణ కోసం ఎందుకు కొట్లాడుతున్నారు అని అడిగేటోళ్ళకి ఏం చెప్తారు?
అదే రాజ ఆ రాజ్యాంగం కావాలి ఫస్ట్ వీళ్ళ గురించి చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఆది మహా పర పరాశర మహర్షి ఉంటాడు, ఆయన నిన్న మొన్న ఇక్కడ ఒక పెద్ద స్వామి ఇచ్చాడు, ఆయన మాదిగ కమిటీ, ఆయన వేదాలు ఉపనిషత్తులు వచ్చి చెప్తా ఉంటాడు. ఆయన సంతు రవిదాస్ ఉంటాడు. వీళ్ళందరూ వారసులు, వీళ్ళు వీళ్ళందరూ వారసులు, అందరూ పెద్దలు. మనందరికీ పెళ్లి కాగానే మొత్తం అరుంధ మాత్రం పూజిస్తాం. అందరికీ అరుంధ తల్లే కాదా, అందరం మాత్రం కదా.
అవును.
మా తల్లి పెద్ద కొడుకులు ఎవరు ఎవరు వీళ్ళు. తర్వాత ఈయన వేమన అంటాడు, madiga అనగానే మరి తక్కువ అందురు, madiga అనగానే మరి తక్కువ అందురు, madiga ఇలసూరుల మామగా. అదే ఇలసూరులు అంటే బ్రాహ్మణుల యొక్క మామ మాతంగి మహర్షి. మాతంగి మహర్షి బిడ్డగా బ్రాహ్మణుకి ఇచ్చింది. అదే అంటే madiga గన్న తల్లి మన అరుంధతి కదా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అరే నాయన, madiga గన్న తల్లి మన అందరు తల్లిరా నాయన, వాళ్ళు పెద్దనాళ్ళు మన తమ్ములం అని చెప్పేసి వేమన చెప్పిండంట. అది వేమనే చెప్పిండు. ఇక madiga కులము మా ఇట్లా. తర్వాత వేమన ఈ చెప్తూ ఉంటాడు ఈ madiga కులం గురించి. ఇదంతా ధర్మం రా నాయన, మీరంతా నేర్చుకోరి, కాపు కులస్తులు రెడ్డి కులస్తులు వీళ్ళని గౌరవించరని చెప్పేసి కలియుగమునన్న కాప కులస్తులకు వేమన తన కీర్తి విక్రయించే ఉన్న ధర్మం అంటే కింది ప్రజల యొక్క గౌరవించాలి, మా కుల వీక్షణ పోవాలని చెప్పేసి ఉన్న ధర్మం ఉన్న ధర్మములెల్ల నురునో జనులకు ఉరిలో జనులకు నూరిపోయామని చెప్పేవేమా ఈ కాప కులస్తులకు రెడ్డి కులస్తులకు చెప్పుడు, మీ కులాలు నువ్వు బిడ్డరా, నా పేరు మీరు ఓన్ చేసుకుంటారు కాబట్టి మీరు ఈ కులాలను గౌరవించాలని చెప్పేసి ఈయన madiga కులం యొక్క గొప్పతనం చెప్తున్నట్టు. ఇట్లా madiga వాళ్ళు చాలా madiga ఆది మనకు అన్నలు కాబట్టి వీరి యొక్క పోరాటం అనేది చాలా న్యాయమైనది, వర్గీకరణ అనేది చాలా న్యాయమైనది. దాన్ని పూర్తిగా నేను సంస్కర దీనికి ఇంకోటి ఏంటంటే ఈ వర్గీకరణలో వర్గీకరణ ఖచ్చితంగా మాత్రం, ఎందుకంటే వర్గీకరణలో కేవలం madiga కాదు, నేను చెప్పాను నేను సంచార జాతులు ఉంటారు ఎస్సీలలో.
అంటే వర్గీకరణకు మీరు మద్దతు ఇస్తారు, ఏబిసిడి వర్గీకరణ.